భారతదేశంలో ప్రస్తుతం ఉన్న పొలిటికల్ జాగ్రఫీ కనుక గమనిస్తే దేశం నాలుగు ప్రాంతాలుగా మనం జాగ్రఫికల్గా చూస్తాం: నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్. ఈ జాగ్రఫీలో పొలిటికల్గా మీరు మ్యాపింగ్ చేయండి. That's what is called the political geography. North, west, ఉత్తర భారతదేశం, పశ్చిమ భారతదేశం, గుజరాత్ లాంటి రాష్ట్రాలు, ఇక్కడ BJP కంచుకోటలు. ఇక BJP బలహీనంగా ఉన్న ప్రాంతం South India, Eastern India. Eastern India అంటే North East states, West Bengal, Bihar, Orissa. South అంటే మనకందరికీ తెలుసు AP, Telangana, కర్ణాటక, తమిళనాడు, కేరళ. ఈ స్టేట్స్ మీరు గమనిస్తే నార్త్ అండ్ వెస్ట్లో BJP యొక్క బలీయమైన శక్తి. ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఈవెన్ గుజరాత్, మహారాష్ట్ర, ఇక్కడంతా కూడా BJP బలమైన శక్తి. అందువల్ల నార్త్ అండ్ వెస్ట్లో BJP ని దెబ్బతీయకుండా మో ప్రతిపక్షాలు BJP ని ఓడించడం సాధ్యమే కాదు. నార్త్ అండ్ వెస్ట్లో కనీసం వంద సీట్లు BJP కి తగ్గకుండా మరోసారి మోడీ అధికారంలోకి రావడాన్ని ఆపలేరు. ఇక భారతీయ జనతా పార్టీ తన నేషనల్ పొలిటికల్ ప్రాజెక్ట్ పూర్తి కావాలి అంటే కేవలం నార్త్ అండ్ వెస్ట్ ఇండియన్ పార్టీగా ఉండరాదు, ఈస్ట్ అండ్ సౌత్లో పెనట్రేట్ కావాలి. ట్వంటీ నైన్టీన్లో ఈస్ట్లో మంచి విజయాలు సాధించారు, బెంగాల్లో ఎయిటీన్ సీట్స్ గెలుచుకున్నారు, అస్సాం కన్సాలిడేట్ చేసుకున్నారు, ఒరిస్సాలో కూడా లెవెన్ సీట్స్ దాకా గెలుచుకున్నారు. ఇప్పుడు బెంగాల్లో, ఒరిస్సాలో, బీహార్లో బీహార్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ ట్వంటీ నైన్టీన్లో వచ్చింది. మొదటి నుంచి బీహార్లో మిత్రపక్షాలతో బలంగా ఉంది. BJP కి ట్వంటీ పర్సెంట్ మించి ఎప్పుడు ఓటింగ్ రాలే బీహార్లో, but with allies it is stronger. So ఇప్పుడు ఈ ఈస్టర్న్ పార్ట్లో మరింతగా కన్సాలిడేట్ చేస్తానని BJP చూస్తుంది. సౌత్ ఇండియాలో కూడా ఎక్స్పాండ్ అవటానికి చూస్తుంది. మీకు భారతీయ జనతా పార్టీ ఏమో తనకు బలహీనంగా ఉన్న సౌత్ ఇండియా పైన, ఈస్ట్ ఇండియా పైన కేంద్రీకరిస్తున్నాయి. congress ఏం చేస్తుంది? తనకు బలమున్న సౌత్ ఇండియా పైన కేంద్రీకరిస్తుంది, బలహీనంగా ఉన్న నార్త్ ఇండియా, వెస్ట్ ఇండియా పైన కేంద్రీకరించడం లేదు. అది congress కు BJP కి ఉన్న మౌలికమైన తేడా. BJP ఏమో తన బలమున్న ప్రాంతాన్ని కన్సాలిడేట్ చేసుకుంటూ తనకు బలము లేని ప్రాంతం పైన కేంద్రీకరిస్తుంది. congress పార్టీ ఏమో తనకు బలము లేని ప్రాంతం వదిలేసి బలమున్న ప్రాంతంలోనే మ్యాచ్ ఆడుతుంది. ఇప్పుడు చెప్పండి, మ్యాచ్ ఈలో గెలవటానికి ఏ పార్టీకి అవకాశం ఉంటుంది? ఈ రకంగా మ్యాచ్ ఆడితే మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ చూడండి. సో భారతీయ జనతా పార్టీకి బలమున్న చోట పోరాడాలి. యూపీలో, బీహార్లో, హిందీ హార్ట్లాండ్లో పోరాడాలి. రాహుల్ గాంధీ వెళ్ళి కేరళలో వాయనాడ్ నుంచి కంటెస్ట్ చేస్తారు. మోడీ ఏమో గుజరాత్ అంటే west western part of India, BJP కి బలమున్న ప్రాంతమే, కానీ అది హిందీ హార్ట్లాండ్ కాదు. హిందీ హార్ట్లాండ్లో తనను కన్సాలిడేట్ కాకుండా భారతదేశాన్ని జయించలేను అని గమనించి దేశంలోనే అత్యంత జనాభా కలిగిన lok sabha కు ఎనభై సీట్లు ఇచ్చి ఉత్తరప్రదేశ్లో వెళ్ళి పోటీ చేశాడు మోడీ రెండు వేల టూ థౌజండ్ ఫోర్టీన్లోనే. తన సొంత రాష్ట్రంలో ఉన్న సీటు వదిలేసి యూపీలో ఉన్న సీటే నిలబెట్టుకున్నాడు. దీనికి పూర్తి భిన్నంగా రాహుల్ గాంధీ తన సొంత రాష్ట్రమైన యూపీ వదిలేసి అసలు BJP ఇన్కాన్సిక్వెన్షియల్, BJP కి ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేని కేరళలో ఒక రకంగా పొలిటికల్ రెఫ్యూజీగా వెళ్ళి పోటీ చేసి పార్లమెంట్కి వచ్చాడు. ఈసారి ఆ వయనాడు నుంచే పోటీ చేస్తున్నాడు. ఇప్పటి వరకు అమేథీ నుంచి పోటీ ప్రస్తావనే లేదు. అంటే మోడీ ఏమో వెతుక్కొని యూపీకి వెళ్ళి ఇక్కడ గెలవకపోతే దేశాన్ని గెలవలేం, యూపీని గెలవకపోతే దేశాన్ని గెలవలేమని భావించి యూపీలో పాగా వేశాడు. కానీ యూపీని వదిలేసి రాహుల్ గాంధీ కేరళకు వెళ్ళాడు. కేరళను గెలవకుండా గెలిచి భారతదేశాన్ని గెలవగలరా? సో యూపీని గెలిచి భారతదేశాన్ని గెలవగలుగుతారు, కామన్ సెన్స్ చెప్తుంది కదా. సో ఇంత దీనికి పెద్ద వ్యూహాత్మక పరిజ్ఞానం ఉండాల్సిన అవసరం లేదు కదా. అలాగే మీరు గమనించండి, యూపీ, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో ఇలాంటి హిందీ భాష మాట్లాడే ప్రాంతాలు, BJP కంచుకోట్లైన గుజరాత్, మహారాష్ట్రాల్లో తిరగా పాదయాత్రలు కేంద్రీకరించాల్సింది వెళ్ళి మణిపూర్, మేఘాలయలో పాదయాత్ర చేస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందా? మణిపూర్, మేఘాలయ పాదయాత్ర చేయకూడదని కాదు, అది అంతకు ముందెప్పుడో చేయాల్సిందే. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఢిల్లీలో అందుబాటులో ఉండి పొత్తులు, పార్టీ స్ట్రాటజీలు ఇవన్నీ ఆలోచించాలి కదా. బీహార్లో మహాగఠబంధన్ నుంచి నితీష్ కుమార్ వెళ్తున్న రోజు రాహుల్ గాంధీ ఎక్కడున్నాడు? ఢిల్లీలో ఉండి ఈ అలయన్స్ని ఏ రకంగా కాపాడుదాం, BJP ఎత్తులకు ఎలా పై ఎత్తులేద్దాం అని వ్యూహరచన చేయాల్సింది పోయి మణిపూర్లో నో బీహార్ ఎక్కడో పాదయాత్రలు ఉన్నారు. ఇలా అయితే ఎలా? పోనీ వేరే వాళ్ళకి ఏమైనా బాధ్యత డెలిగేట్ చేస్తారా? congress పార్టీలో చీమ చిటుక్కుమనాలన్నా రాహుల్ గాంధీ అనుమతే కావాలి, మిగతా ఎవరికీ అధికారం ఉండదు. సో అందువల్ల పాదయాత్ర చేయాల్సిన సమయంలోమో ఢిల్లీలో ఉన్నారు రాహుల్ గాంధీ. ఢిల్లీలో పొత్తులు కుదిర్చి మేనిఫెస్టో రూపకల్పన చేసి ప్రచార అస్త్రాలను తయారు చేసి ప్రత్యర్థుల్ని ఎదుర్కోవాల్సిన సమయంలోమో మణిపూర్, మేఘాలయాలో పాదయాత్రలు తిరుగుతున్నారు. సో ఇది తేడా BJP ఫైటింగ్ స్పిరిట్కు మీకు congress ఫైటింగ్ స్పిరిట్కు. ఇంకో కంపారిజన్ కూడా ఇస్తాను, మీరు గమనించండి. మా మా తమిళనాడు BJP కి సింగిల్ డిజిట్ ఓటింగ్. సమీప భవిష్యత్తులో అక్కడ సీట్లు వచ్చడం అంత సులభం కాదు. ఓ ఐదు సీట్లు తెచ్చుకోవడం కూడా అంత సులభం కాదు. అక్కడ ఈసారి డబుల్ డిజిట్ ఓటింగ్ వస్తే అదే ఎక్కువ అంటున్నారు. అలాంటి తమిళనాడుకు మోడీ ఎన్నిసార్లు వెళ్ళాడో చూడండి, ఆంధ్రప్రదేశ్కి ఎన్నిసార్లు వెళ్ళాడో చూడండి, Telangana కు మోడీ అమిత్ షా ఎన్నిసార్లు వచ్చారో చూడండి. అసలు మామూలుగా కాదు, Telangana కు ఎన్నిసార్లు వచ్చారు, కేరళకు మోడీ అమిత్ షా ఎన్నిసార్లు వెళ్ళారో చూడండి. ఈ లెక్కను రాహుల్ గాంధీ యూపీకి ఎన్నిసార్లు వెళ్ళాడో కంపేర్ చేయండి. యూపీ కానీ, మధ్యప్రదేశ్ కానీ, బీహార్ కానీ, రాజస్థాన్ కానీ రాహుల్ గాంధీ ఎన్నిసార్లు వెళ్ళాడో చూడండి. అంటే ఎక్కడైతే యుద్ధం జరుగుతుందో ఆ యుద్ధ భూమికి వెళ్లకుండా మీరు ఇంకా పెరిఫెరీ అంతా తిరిగితే ఏమొస్తుంది? తమకు బలహీనంగా ఉన్న సౌత్ ఇండియాలో పాగా వేసేందుకు మోడీ అమిత్ షాలు తమిళనాడు, Telangana, కర కేరళ, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో బలపం కట్టుకొని తిరుగుతుంటే congress నాయకులు రాహుల్ గాంధీ యూపీలో, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, గుజరాత్లో ఎన్ని పర్యటనలు చేశారు? మీకు ఇప్పుడు నేను ఇన్ని రకాల కంపారిజన్లు ఇచ్చాను. ఇప్పుడు చెప్పండి, తప్ మోడీ గెలుస్తున్నాడు అంటే దానికి కారణం ఆయన సామర్థ్యము, ఆయన నాయకత్వ పటిమతో పాటు ఆయనకు పోటీగా ఉన్న రాహుల్ గాంధీ congress పార్టీ ఆ రకమైన ముందు చూపు చూపకపోవడము, రాజకీయ సామర్థ్యాన్ని చూపకపోవడం వల్ల కూడా గెలుస్తున్నాడు.